నమస్తే, నేను దివ్యభారతి. ఎన్నికల ప్రత్యేక కథనాలతో మీ ముందుకొచ్చింది Oneindia Telugu. మనమిప్పుడు అమలాపురం లోక్‌సభ నియోజకవర్గం గురించి మాట్లాడుకుందాం. తూర్పుగోదావరి జిల్లాలో అమలాపురం లోక్‌సభ నియోజకవర్గం తొలి నుండి ఎస్సీ రిజర్వ్ గానే ఉంది. ఎందరో ప్రముఖ నేతలు ఇక్కడి నుంచే లోక్సభకు ఎన్నికయ్యారు. లోక్సభకు స్పీకర్గా వ్యవహరించి హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన బాలయోగి సైతం ఇక్కడి నుండి లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు. రాజకీయంగా చైతన్యం ఉన్న అమలాపురం లోక్‌సభ నియోజకవర్గంలో ప్రతిసారి కాంగ్రెస్, tdp అభ్యర్థుల మధ్య పోటీ హోరాహోరీగానే సాగింది. 2014 ఎన్నికల నాటికి మాత్రం కాంగ్రెస్ డిపాజిట్ కోల్పోగా tdp, వైసీపీ మధ్య ప్రధాన పోటీ జరిగింది. 1962లో ఏర్పడిన అమలాపురం లోక్‌సభ నియోజకవర్గంలో ఇప్పటి వరకు 15 సార్లు ఎన్నికలు జరిగాయి. కాంగ్రెస్ 9 సార్లు గెలవగా tdp 6 సార్లు గెలిచింది. ఇక్కడ 2014 ఎన్నికల లెక్కల ప్రకారం మొత్తం ఓటర్లు 13,57,866 మంది ఓటర్లున్నారు. అందులో 6,82,607 మంది పురుష ఓటర్లు ఉండగా మహిళా ఓటర్లు 6,75,259 మంది ఉన్నారు. 2014లో జరిగిన ఎన్నికల్లో ఇక్కడ మొత్తం పురుష ఓటర్లు 5,68,534 కాగా 5,52,393 మంది మహిళా ఓటర్లు పోలింగ్లో పాల్గొన్నారు. మొత్తంగా 83% పోలింగ్ నమోదైంది. tdp నుంచి పోటీ చేసిన పండుల రవీంద్రబాబుకు 5,94,547 ఓట్లు రాగా వైసీపీ నుండి పోటీ చేసిన మాజీ మంత్రి Pinipe Viswarup 5,52,393 ఓట్లు దక్కాయి. కాగా ఈ ఎన్నికల్లో tdp అభ్యర్థి రవీంద్రబాబు 1,20,576 ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగింది. అమలాపురం లోక్‌సభ స్థానంలో 8 మంది నేతలు 15 సార్లు ఎన్నికల్లో గెలుపొందారు. కాంగ్రెస్ నేత 2 సార్లు ఇక్కడి నుంచి ఎన్నికయ్యారు. tdp ప్రభుత్వంలో రాష్ట్ర మంత్రిగా పనిచేసిన జీఎంసీ బాలయోగి 3 సార్లు లోక్సభకు ఇక్కడి నుండి ఎన్నికయ్యారు. బాలయోగి లోక్‌సభ స్పీకర్గా వ్యవహరించారు. ఈయన హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడంతో తరువాత ఆయన భార్య లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు. 2014 ఎన్నికల్లో మాజీ ఎంపీ హర్షకుమార్ జై సమైక్యాంధ్ర పార్టీ నుండి పోటీ చేసి డిపాజిట్ కోల్పోయారు. tdp నుండి తొలిసారిగా రవీంద్ర కుమార్ లోక్సభకు ఎన్నికయ్యారు. వైసీపీ నుండి పోటీ చేసిన మాజీ మంత్రి పి విశ్వరూప్ పై ఆయన గెలవడం జరిగింది. తొలిసారి లోక్సభకు ఎన్నికైన పి రవీంద్రబాబు సభ్యుడిగా సభలో యాక్టివ్ గానే వ్యవహరించారు. ఒక ప్రైవేట్ మెంబర్ బిల్లును ప్రవేశపెట్టడం కూడా జరిగింది. అయితే సభ్యుడిగా 144 ప్రశ్నలను సంధించారు. సమావేశాలకు రవీంద్రబాబు హాజరు శాతం 96గా ఉంది. ఇప్పటి వరకు 66 చర్చల్లో ఆయన పాల్గొనడం జరిగింది. ఇక వచ్చే ఎన్నికల్లో తిరిగి 2014 అభ్యర్థులే బరిలోకి దిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఎన్నికలు సమీపిస్తున్న వేళ అభ్యర్థుల మార్పు గురించి చర్చ జరుగుతున్న రెండు పార్టీల్లోనూ ఆశావాహుల సంఖ్య ఎక్కువగానే ఉంది. విశ్వరూప్ గతంలో ఎమ్మెల్యేగాను పనిచేయడం జరిగింది. రవీంద్రబాబుకు తిరిగి tdp నుండి పోటీ చేయడానికి ఆసక్తిగా ఉన్నట్లు కూడా తెలుస్తోంది. ఇదే సమయంలో హర్షకుమార్ లేదా ఆయన తనయుడు సైతం ఎన్నికల బరిలోకి దిగటానికి సిద్ధంగానే ఉన్నారు. వారు ఏ పార్టీ నుండి పోటీ చేస్తారనేది మరికొద్ది రోజుల్లో తేలనుంది. తూర్పు గోదావరి జిల్లాలో అమలాపురం నియోజకవర్గంలో ఈసారి ఎవరు ఎక్కడి నుండి పోటీ చేసినా ప్రధాన పార్టీల మధ్య హోరాహోరీ పోటీ తప్పేలా లేదు. ఇక జనసేన సైతం ఈ జిల్లాలో బలంగానే ఉంది. దీంతో ఈ లోక్సభ నుండి ఎవరికి అవకాశం దక్కుతుందో చూడాలి మరి. సో చూసారు కదా, ఇవి అమలాపురం లోక్సభ నియోజకవర్గ విశేషాలు. మరొక నియోజకవర్గ విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. Keep watching One India Telugu.